హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈ వారం ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వారం మీ అందరికీ స్పెషల్గా ఓ super easy and tasty snack recipe తీసుకువచ్చేసాను. అదేంటంటే cheesy double bread pizza. Pizza అంటే మనకు ఓవెన్, టైం, టూల్స్ ఇవన్నీ అవసరం అనుకుంటాం కదా. కానీ ఈరోజు మనం కేవలం ప్యాన్ మీదే సింపుల్గా 10 మినిట్స్లో చేసుకోబోతున్నాం. ఇది పిల్లలకు పెద్దలకు బాగా ఇష్టమైన స్నాక్. ఇది సాయంత్రం టైంకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మన చీజీ డబుల్ బ్రెడ్ పిజ్జాకి కావాల్సిన పదార్థాలు: 4 bread slices, butter, pizza sauce, onion slices, capsicum slices, tomato slices, sweet corn, chilli flakes, oregano, mozzarella cheese. తయారు చేసుకునే విధానం: ముందుగా బ్రెడ్ స్లైసెస్ ని తీసుకొని 4 సైడ్స్ కట్ చేసుకోవాలి. తర్వాత బ్రెడ్ పైన పిజ్జా సాస్ ని బాగా అప్లై చేసుకొని దానిపైన మొజరిల్లా చీజ్ ని స్ప్రింకిల్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక బ్రెడ్ పెట్టి దానిపైన మళ్ళీ పిజ్జా సాస్ ని వేసుకొని మొజరిల్లా చీజ్ ని వేసుకోవాలి. ఇప్పుడు దాని మీద ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న onions, capsicum, tomato, sweet corn వేసి బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దానిపై చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇప్పుడు వాటిపై మొజరిల్లా చీజ్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఎక్కువ చీజ్ ఉంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాని మీద మరొక ప్యాన్ పెట్టి ప్యాన్లో కొద్దిగా బటర్ వేసి ముందుగా మనం చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని పెట్టి లిడ్తో కవర్ చేసుకోవాలి. చీజ్ మెల్ట్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో 3 to 5 minutes heat చేసుకోవాలి. చీజ్ బాగా మెల్ట్ అయ్యిందంటే రెడీ అయిపోయినట్లే. దానిని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని దానిపై చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానోని స్ప్రింకిల్ చేసుకోవాలి. హాట్ హాట్గా తీసుకొని పిజ్జా స్లైసెస్ను కట్ చేసుకోవచ్చు. అంతేనండి, మన cheesy double bread pizza ready అయిపోయినట్లే. చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి ఓవెన్ లేకుండా కేవలం ప్యాన్ మీదే super tasty cheesy double bread pizza ready అయిపోయింది. క్రిస్పీ బ్రెడ్, మెత్తని చీజ్, స్పైసీ టాపింగ్స్. ఒక్క బైట్ చాలు, మరో స్లైస్ కోసం ఎవరన్నా మళ్ళీ రావాల్సిందే. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ చీజీ డబుల్ బ్రెడ్ పిజ్జాని ఇంట్లో ఒకసారి ట్రై చేసేయండి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.